నమస్తే, welcome to T V seven. ఇక వివరాలకు వెళ్తే, భూమి కొనుగోలు చేసి పది హెచ్పి బోర్లు ఎనిమిది వేసి కంపెనీకి అక్రమంగా నీరు తరలించడంపై చుట్టుపక్కల గ్రామస్తులు అభ్యంతరం. గ్రామాల్లో ఉండే నాయకులు నీళ్లు లేక ట్యాంకర్ల ద్వారా నీళ్లు అందిస్తున్న గ్రామస్థాయి నాయకులు, సర్పంచులు ఈ బోర్లు వేసి వేల లీటర్ల నీరు తరలించడంతో నందిగామ, కంచికచెర్ల మండలాలకు నీరు లేక అవస్థలు పడుతున్నారు. అయితే ఈ అక్రమ తరలింపుపై అధికారులకు ఫిర్యాదు చేసిన ఫలితం శూన్యం అంటున్న నాయకుల కేటగిరీ రెండు కరెంట్ మీటర్లు ఏర్పాటు చేసి మరీ ఈ అక్రమ తరలింపు చేస్తున్నారని ఆరోపణ చేశారు. పొలాల్లో బోర్లకు కేటగిరీ రెండు మీటర్లు ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్న గ్రామస్తులు. మరియు కంచికచెర్ల మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ మండల నాయకులు వేల్పుల రమేష్, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు రాఘవపురం ప్రెసిడెంట్ పెసరమిల్లి సురేష్ వారం రోజుల్లో అధికారులను తొలగిస్తామని చెప్పారని, లేదంటే ఉద్యమం తప్పదని హెచ్చరించారు.
నేను నా పేరు పెసరమల్లి సురేష్, నేను రాఘవపురం గ్రామ సర్పంచ్ని. మరి అగ్రికల్చర్ ల్యాండ్ నా ఐదు ఎకరాలు నాలుగు వందల యాభై ఎనిమిది, నాలుగు వందల యాభై తొమ్మిది, నాలుగు వందల అరవై సర్వే నెంబర్లోనే ఐదు ఎకరాలు కొనుక్కొని మరి దానికి అగ్రికల్చర్ పర్పస్ మీద మరి వాళ్ళు బోర్లు వేసుకోకుండా సెంటరీ ఫ్యాక్టరీకి ఎన్ని వేల లీటర్లు కావాలో అన్ని ఎనిమిది బోర్లు వేసుకొని మరి దాని నుండి నీరు తరలించడం జరుగుతుంది. మరి మా సెక్రటరీ కానీ మా పంచాయతీ రిజర్వేషన్ కానీ తీసుకోవటం కానీ పర్మిషన్ అడగటం కానీ ఏం చేయలేదు. మరి దీనివల్ల ఏంటంటే మరి మునేరులోని వాటరు మరి వాటర్ లేవు, అదంతా మీకు తెలిసిన విషయమే. మరి భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయాయి. ఈరోజు చుక్క నీరు లేక ప్రజలు నానా అవస్థలు పడుతుంటే మరి వీళ్ళు మరి బీర్ కంపెనీకి కావాల్సిన నీళ్లు అక్రమంగా తరలించుకొని తీసుకెళ్తున్నారు. కాబట్టి దీన్ని మీరందరూ ప్రజలకు తెలియజేసి మరి అక్రమాన్ని అక్రమంగా ఇల్లీగల్గా తీసుకెళ్తున్న మరి భూగర్భ జలాలని మరి దాన్ని ఆపవలసిందిగా కోరుతున్నాను. అలాగే నేను అడ్వకేట్ని, దీన్ని చట్టపరమైన చర్యలు కూడా దీని మీద నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. మరియు దీని మీద నేను ఇప్పుడే ఎండిఓ గారికి కూడా ఒక లెటర్ పెట్టి మా పంచాయతీ రిజర్వేషన్ లేకుండా, మా సెక్రటరీ పర్మిషన్ లేకుండా, ఏమి లేకుండా అక్రమంగా మా అగ్రికల్చర్ పర్పస్ అని చెప్పేసి మరి కమర్షియల్గా మరి ఎనిమిది బోర్లు వేయటం అది మామూలు విషయం కాదు. ఎనిమిది బోర్లు అంటే పెద్ద చిన్న కాలువలాగా పారుతాయి. మరి అన్ని వేల లీటర్లు అక్రమంగా తరలించు తరలిస్తూ మరి రాఘవపురంలో చుక్క నీరు లేని పరిస్థితి ఉంది. మరి అలాంటి వాటిని ఖండిస్తున్నాం మేము. కాబట్టి మీరు ఈ అందరూ ఈ ప్రజలకు తెలియజేసి మరి మా గ్రామ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
One week back election commissioner గారికి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, కంచికచర్ల నందిగామ తహసీల్దార్ వారికి, ఎలక్ట్రికల్ డిఈ గారికి, ఆ గ్రౌండ్ వాటర్ డీడీ గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఈ గారికి మరియు ఇరిగేషన్ వారికి నేను పోస్టల్ ద్వారా వాళ్ళకి రికార్డెడ్గా వాళ్ళకి లెటర్లు పంపించాను. వారిలో స్పందన రాలేదు. నిన్న నేను అక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. ప్లేస్కి వెళ్తేను కొన్ని ఫోన్లో తీసుకోవడం జరిగింది. ఎంత ఘోరంగా ఉన్నాయో మీ అందరికి చూపిస్తున్నాను నేను ఇప్పుడు. నిన్న నేను కరెంట్ డి డిఈ గారికి ఫోన్ చేశాను. కరెంట్ డిఈ గారు వచ్చారు. ఆడ ఏఈ గారిని పంపించారు. ఆ ఏఈ గారు వచ్చి పదిహేను సంవత్సరాల కింద, అంటే రెండు వేల పదిహేనులో పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ ప్రకారం నడుస్తుంది. కరెంట్ లైను కేటగిరీ టూ ఇచ్చారంట. కేటగిరీ టూ ఇవ్వాలంటే అసలు ఎంత కెపాసిటీ ఉందానికి వాటర్కి కేటగిరీ టూ ఇస్తారండి? పారే నీరుకి ఇస్తారా? భూగర్భ జలాలకు ఇస్తారా? ఒక నేను ఇంట్లో నాకు ఇంట్లో మీటర్ కావాలంటే నేను పంచాయతీ సెక్రటరీ పర్మిషన్ తీసుకొని లెటర్ తీసుకొని పెట్టాలి. ఈరోజు నువ్వు కేటగిరీ టూ మీటర్ ఇచ్చి అగ్రికల్చర్ ల్యాండ్లో మూ ఎనిమిది బోర్లు వేసి, ఒక ఎకరంలోనే ఎనిమిది బోర్లు వేసి కేటగిరీ టూ కింద ఇచ్చానని చెప్తాడు మీటర్ ఆయన. కేటగిరీ టూ మీటర్ కూడా ఎలా ఇచ్చాడు? ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టి ఒక కలెక్షన్ ట్రాన్స్ఫార్మర్కి ఇచ్చి ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చి లైన్కి రావాలి వాటర్. డైరెక్ట్గా ట్రా స్తంభానికి లైన్ వేసాడు. నా దగ్గర వీడియో ఉంది, అది మీకు చూపిస్తాను ఇప్పుడు. నేను ఏఈ గారిని పిలిపించి అడిగితే ఎలా పెట్టాడు చూడండి మీరు ఒకసారి. ఇవన్నీ మీకు ఇస్తాను నేను, నా దగ్గర ఉన్నాయని మీకు పంపిస్తాను మొత్తం టోటల్గా అన్నీ. కేటగిరీ టూ మీటర్ ఇచ్చామని చెప్పి అంటాడు. ఎట్లా గ్రౌండ్ వాటర్ వాళ్ళు మీకు రిపోర్ట్ ఇచ్చారా, ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారా, ఎంఆర్ఓ గారు ఇచ్చారా, ఎంపీడీఓ గారు ఇచ్చారా? దీనికి ఒక కమిటీ ఉంటుంది, ఫైవ్ మెంబర్స్ కమిటీ. దీనికి పారే వాటర్ వాళ్ళు, irrigation, ground level, tahsildar and M P D O, వీళ్ళందరూ సమిష్టిగా టీం వర్క్ చేసి పర్మిషన్ ఇచ్చి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తేనే ఈ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలి. అదేం లేకుండా కేటగిరీ టూ బిజినెస్కి ఇచ్చానంటాడు, నాకు బిల్లు కడుతున్నాడు అంటాడు. బిల్లు కడితే భూగర్భ జలాల్లో పర్మిషన్ లేకుండా ఎలా ఇచ్చావు అని అడిగాను నేను. అడిగితే ఇది నాకు తెలియదండి, మా ఆఫీసర్ని పది పై ఆఫీసర్ని కనుక్కుంటాను. నేను వెంటనే వాటిని రిమూవ్ చేయమని చెప్పాను. ప్రజలకు నీళ్ళు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు రిమూవ్ చేయకపోతే వాటర్ ఇచ్చే పరిస్థితిలో మేము, రిమూవ్ చేస్తే వాటి భూగర్భ జలాలు పెరిగే పరిస్థితి ఉంటుంది. నువ్వు వాటర్ తోడపోతే ఈ pump. Electronic and print and social media ప్రతినిధులందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు వేల్పుల రమేష్, కంచికచర్ల మండలం కేసర గ్రామం. ఈరోజు ఈ ప్రెస్ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, కంచికచర్ల మండలంలో Chandini bio and beverage product ఒకటి నడుస్తూ ఉంది, లిక్కర్ ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ వల్ల అక్కడ ఏదైతే వాళ్ళు లిక్కర్ తయారు చేసుకుంటున్నారో దానికి రోజు కొన్ని వేల లీటర్లు కావాలి. ఈ వాటర్ నదీ ప్రవాహంలో ఉన్నప్పుడు మునేరు కానీ కట్లేరు కానీ పారేటప్పుడు నది నుంచి వాటర్ తీసుకునేవాళ్ళు. ఈ సమ్మరు రెండు నెలల క్రితం ఈ సంవత్సరం మునేటిలో వాటర్ ఎండిపోవటం వల్ల వాళ్ళ నీళ్ళు అవసరం. ఆ నీళ్ళ అవసరానికి ఏదైతే నందిగాం పరిధిలో రాఘాపురం విలేజ్లో ఉన్న పరిధిలో నాలుగు వందల యాభై ఎనిమిది, నాలుగు వందల యాభై తొమ్మిది, నాలుగు వందల అరవై సర్వే నెంబర్లో భూమి కొని అతను ఒక ఎకరంలోనే ఎనిమిది బోర్లు దించి ఆ ఎనిమిది బోర్లకు ఒకే కలెక్షన్ జాయింట్ ఇచ్చి పైపుల ద్వారా అతని కంపెనీకి వాటర్ నడిపిస్తున్నాడు. వాస్తవంగా అతని మీద మాకు వ్యక్తిగతంగా ఏం లేదు. ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి వేరే కక్షలు గొడవలు మాకేమి, అతని బిజినెస్ అతను చేసుకుంటున్నాడు. కానీ రెండు నెలల క్రితం ఎప్పుడైతే మునేటిలో వాటర్ ఎండిపోయినాయో కంచిచర్లకు వచ్చే పంప్ హౌస్ వాటర్ సంబంధించిన పంప్ హౌస్ వాటర్ భూగర్భ జలం ఎండిపోయింది. తర్వాత నందిగామకు వచ్చే భూగర్భ జలాల వాటర్ పంప్ హౌస్ ఎండిపోయింది. అట్లాగే కంచిచర్లకు వచ్చే పంప్ హౌస్ స్కీమ్ కూడా ఎండిపోయింది. ఇతను వేసిన ఎనిమిది బోర్లకి, రాఘాపురం లిమిట్స్లో వేసిన ఎనిమిది బోర్లకి ప్రభుత్వం వారు వేసిన ప్రజలకు నీళ్ళ అవసరాల కోసం వేసిన ఏరియాకి బిలో హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అతని బోర్లు మాత్రం చక్కగా నడుస్తున్నాయి, ప్రజలకు వాటర్ అవసరమైన చోట ఎండిపోయింది. రెండు నెలల నుంచి వాస్తవంగా పార్టీలకు అతీతంగా మా మండలంలో ఉన్న గ్రామాలన్నిటికీ మేము వాటర్ ట్యాంకుల ద్వారా నీళ్లు సప్లై చేస్తున్నాం సొంత నిధులతో నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా. ఇప్పుడు ఇంకా వర్షం నీటిలో లేవు, ఇంకా నీళ్ళు రాలేదు, ఇంకా ఎన్ని నీళ్ళు తోలాల్సిన పరిస్థితి కూడా తెలియని పరిస్థితి. అదే కాకుండా నాయకులందరూ తోలుతున్నారు, కానీ ఎన్ని ట్యాంకర్లు పెడితే అంతమంది ప్రజలు కంచర్ల మండలంలో యాభై ఐదు వేలు అరవై వేలు ఓటు ఉంది, పబ్లిక్ వచ్చేసి ఎనభై వేల మంది ఉంటారు సుమారుగా. ఎన్ని వాటర్ అవసరం ఉంటుంది. ఒకవైపు చెవి
నమస్తే అండి. సెంతిని వాళ్ళ సర్వీస్ నెంబరు ఆరు వందల ఎనభై మూడు ఇరవై నాలుగు కోడ్ మీద రాఘవపురం ఆ, అనే రెవెన్యూలో ఉన్నది.
విలేజ్
ఈ సర్వీసుకి సెంతిని వాళ్ళు వాడుకుంటున్నారు. గ్రౌండ్ వాటర్ అనేది డిగ్ చేసుకొని కంపెనీకి వాడుతున్నారు. దాన్ని మనం కేటగిరీ టూలో ఇచ్చాము, కమర్షియల్ పర్పస్లో ఇచ్చాము, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నామ్స్ ప్రకారం ఇచ్చాము.
కమర్షియల్.
మన వేల్పుల రమేష్ గారు, ఆ, శిఖా సురేష్ బాబు గారు మమ్మల్ని అడిగింది ఏంటంటే, దీని తాలూకా డీటెయిల్స్ ఏ విధంగా మీరు పర్మిషన్ తీసుకొని ఇచ్చారని అడిగారు. పై పై వారిని మా అధికారులు పై అధికారులను అడగడం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే, సెవెన్ డేస్ నోటీస్ ఒకటి ఇచ్చి వాళ్ళు సంబంధిత ఆ, ఈ వాటిని ఏమంటారు, ఈ పర్మిషన్స్, వాళ్ళ పర్మిషన్స్ విత్ ఇన్ సెవెన్ డేస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు కరెంట్ ఉంచమన్నారు. సెవెన్ డేస్ తర్వాత డిస్కనెక్ట్ చేయమని చెప్పారు.
పై సుపీరియర్.
చెప్పింది సుపీరియర్స్ అండి, ఇంకా వాళ్ళు వీళ్ళని కాదు. సుపీరియర్స్ చెప్పిన వాళ్ళ నామ్స్ ప్రకారం సుపీరియర్స్ చెప్పింది ఏంటంటే seven days notice, short notice అనేది ఇమ్మని, వాళ్ళు ఒక సెవెన్ డేస్లో వాళ్ళు పర్మిషన్స్ అన్ని తెచ్చుకొని ఉంటే కనుక మనం అప్పుడు ఇవ్వకపోతే అప్పుడు ఏడో రోజు ఎనిమిదో రోజు మనం డిస్కనెక్ట్ చేయమని చెప్పారు.
అంటే ఇప్పటి వరకు పర్మిషన్ ఉందని నడిపించారా, పర్మిషన్ లేదని?
ఇప్పటి వరకు పర్మిషన్ ఉందండి. అప్పట్లో ఇచ్చారు, రెండు వేల పదిహేను అక్టోబర్లో ఇచ్చారు. వాటి తాలూకు డాక్యుమెంట్ అనేది ఇప్పుడు ఆఫీసులో వెతకాలి. వాళ్ళు లేని పక్షంలో కంపెనీ వారిని అడిగి తెలుసుకొని ఇస్తామండి.